నమస్తే మిత్రులారా, నేను మీ కుమార్. పులిని గేలి చేసి తర్వాత మెడపైకి ఎక్కినట్లు అనే సామెత మీరు ఎప్పుడైనా విన్నారా? అంటే ఈ సామెతకు అర్థం ఏంటంటే, ముందు గొప్పగా సవాల్ చేసి పని టయానికి తల తప్పించుకున్నట్లు లేదా పని టయానికి తల దాచుకున్నట్లు అని అర్థం. అయితే ఈ ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ప్రస్తుతం మన రెండు తెలుగు రాష్ట్రాలలో రాజకీయం ఇలానే ఉంది. ప్రజెంట్ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరిగిన విషయం గురించి మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలన్నీ కూడా రైతుల చుట్టూ, యువకుల చుట్టూ తిరుగుతున్నవైనా. ఆంధ్ర రాష్ట్రంలో అయితే మాటకు మాట, దాడికి దాడి, బూతుకు బూతు అన్నట్లుగా రాజకీయాలు జరుగుతున్నవైనా అది ప్రజలందరూ చూస్తున్నారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ. కానీ తెలంగాణలో మాత్రం అట్లా లేదు. సవాల్కు ప్రతి సవాల్, నువ్వా నేనా, డిబేట్కి రండి, చర్చలకు రండి అన్న మాటలు అన్న రీతిలో రాజకీయాలు జరుగుతున్నాయి. తెలంగాణ అంటే మనకు గుర్తొచ్చేది రెండే రెండు ముఖ్యమైన పార్టీలు, బీఆర్ఎస్, కాంగ్రెస్. బీఆర్ఎస్ పార్టీ నుండి కేటీఆర్ గారు, కాంగ్రెస్ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మధ్య ఈరోజు భారీ ఎత్తున చర్చాంశనీయంగా మారింది. వారిద్దరి మధ్యన నేడు తెలంగాణ మీడియా కానీ, తెలంగాణ ప్రజలు కానీ టోటల్ ఆసక్తి మొత్తం వీరిద్దరిపైనే ఈరోజు పెట్టే కార్యక్రమం ఒకటి జరిగింది. అదేందనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా మనం మాట్లాడుకున్న రీతిలో సవాల్కి ప్రతి సవాల్ జరిగినట్టు ఆ సవాల్కు సంబంధించి రేవంత్ రెడ్డి గారి మధ్య, కేటీఆర్ గారి మధ్య ఎటువంటి సవాళ్ళు జరిగాయి, ఈరోజు ఏ సవాల్ ఏ సవాల్కు సంబంధించి ఏం జరిగిందనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం సవాల్కు ప్రతి సవాల్ అని మాట్లాడుకున్న రీతిలో అసలు వీరిద్దరి మధ్యన ఎటువంటి సవాళ్ళు జరిగాయి, ఈ సవాళ్ళలో ఎవరు గెలిచారు, ఎవరు మా మాట దాటేశారు, ఎవరు మాట మీద నిలబడారు అనే విషయాన్ని మనం కొన్నింటిని చర్చించుకుందాం. ఒకటేంటంటే, ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గమైన కొడంగల్ కొడంగల్ నియోజకవర్గంలో తాను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని బీఆర్ఎస్ పార్టీతో సవాల్ విసిరారు. అయితే అక్కడ సీన్ రివర్స్ అవ్వడంతో సవాల్ చేసిన మూడు నెలల్లోనే మల్కాజ్గిరి నుంచి పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేశారు. మాట దాటేసి మాట మీద నిలబడకుండా మల్కాజ్గిరి నుంచి పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేశారు. ఇది ఒకటైతే, రెండోది ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ జీహెచ్ఎంసీలో స్వతహాగా గెలిస్తే మళ్ళీ రాజకీయ సన్యాసం తీసుకుంటానని ఇదే రేవంత్ రెడ్డి గారు అప్పుడు కూడా సవాల్ విసిరారు. అయితే అక్కడ కూడా same to same scene reverse అయింది. అక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అప్పుడు కూడా ఆ మాటను దాటేసి దాన్ని పక్కన పడేశారు. ఇక మూడోది వచ్చేసి, ఇదే తెలంగాణ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం, తెలంగాణ ప్రజల్ని మొత్తం ఒక ఆలోచనలో పడేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఎన్నికల హామీలో భాగంగా రైతులందరికీ రైతు బంధు గెలిచిన కొన్ని నెలల్లోనే ఇస్తామనేసి హామీ ఇచ్చారు. అయితే దీన్ని బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకించింది. అది అసాధ్యం, అది జరిగే హామీ కాదు, రేవంత్ రెడ్డి గారు మోసం చేస్తున్నారనేసి కొన్ని కొన్ని మాటలైతే మాట్లాడారు. ఈ మాటలలో భాగంగా హరీష్ రావు గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు ఇస్తే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తానని అనేక మార్లు మాట్లాడారు. అది ప్రజలందరూ చూశారు. బీఆర్ఎస్ పార్టీ చెప్పిన టైంకి ఏ టయానికి అయితే రైతు బంధు ఇస్తానని చెప్పారో ఆ టయానికి ఇవ్వకపోవడంతో హరీష్ రావు గారు రాజీనామా పత్రాలను పట్టుకొని ప్రెస్ క్లబ్ల చుట్టూ తిరుగుతూ నేను మాట మీద నిలబడతాను, మీకు రైతు బంధు ఇచ్చే దమ్ముందా అనేసి సవాలు విసిరిన వైనం. కానీ ఈ సవాల్లో మాత్రం బీఆర్ఎస్ పార్టీకి ఎదురు దెబ్బ తగిలింది. కాంగ్రెస్ పార్టీ చెప్పిన టయానికి ఇవ్వకపోయినప్పటికీ కొంత లేటుగా అయినా రైతు బంధు అనేది రైతులందరికీ ఇచ్చింది. రైతులందరికీ రైతు బంధు ఇచ్చిన తరుణంలో హరీష్ రావు గారు చెప్పిన రీతిగా రాజీనామా చేయాలి. ఏ సవాల్ అయితే చేశారో ఆ సవాల్ ప్రకారం రాజీనామా చేయాలి. హరీష్ రావు గారు రాజీనామా చేయకపోగా ఇక్కడ ఒక కాంట్రవర్సీ చేశారు. అదేంటంటే, సవాల్ చేశాం కాబట్టి పంతానికి పోయాడు కాబట్టి నామకార్థానికి రైతు బంధు అనేది ఇచ్చారు, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుంది, పూర్తి మొత్తంలో రైతులకు రైతు బంధు అందలేదు అనేసి మళ్ళీ ఒక కొత్త ప్రశ్నను తెరపైకి తీసుకొచ్చారు. అయితే ఈ కాంట్రవర్సీ అనేది అటు తిరిగి ఇటు తిరిగి కేటీఆర్ మెడకు చుట్టుకుంది. ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ మంత్రులు వీళ్ళందరూ కూడా కేటీఆర్ గారిని విమర్శించడం ప్రారంభించారు. మా ప్రభుత్వం వచ్చాక రైతులకు న్యాయం చేశాం, రైతు బంధు అందించాం, మా ప్రభుత్వం వచ్చాక యువకులకు న్యాయం చేశాం, ఈ రీతిలో మాట్లాడుతూ ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రైతులను మోసం చేసిందంటూ విమర్శించడం ప్రారంభించారు. ఈ విమర్శలపై కేటీఆర్ గారు స్పందించారు. స్పందించి కేటీఆర్ గారు మాట్లాడిన మాటలు తెలంగాణ ప్రజలను ఆలోచనలో పడేశాయి. మీరు మాట్లాడుతున్న మాటలకు ఎటువంటి సాక్ష్యాలు లేవు, ప్రెస్ క్లబ్కి వెళ్దాం, కలిసి కూర్చుందాం, చర్చిద్దాం, ప్రజలందరికీ నిజ నిజాలు తెలియజేద్దాం అనేసి అనేక మార్లు కేటీఆర్ గారు స్పందించారు. కానీ ఎప్పుడు కూడా కాంగ్రెస్ నుంచి ఎటువంటి స్పందన రాలేదు. కానీ ఈరోజు ముందుగా కేటీఆర్ గారు సవాల్ చేసిన రీతిగా ప్రెస్ క్లబ్ తా కేటీఆర్ గారే బీఆర్ఎస్ పార్టీ బుక్ చేసి ఆ ప్రెస్ క్లబ్లో కేటీఆర్ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కోసం ఒక చైర్ ఏర్పాటు చేసి ఆ చైర్కు ఆ చైర్లో హానరబుల్ చీఫ్ మినిస్టర్ అని దానికి వేకెన్సీ బోర్డు పెట్టి దాదాపు అర్ధగంట సేపు ప్రెస్ క్లబ్లో వెయిట్ చేశారు. వెయిట్ చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సవాల్ విసిరారు. నేను చెప్పిన రీతిగా రైతు బంధు సొంత మీ సొంత నియోజకవర్గం కొడంగల్లోనే దాదాపు ఆరు వందల ముప్పై రెండు మంది ఆరు వందల ముప్పై రెండు మంది చిల్లర రైతు బంధు పడలేదని, మీరు చేసిన మీరు అందించిన ఈ పథకం రైతులందరికీ అందలేదని, రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుంది అని సవాల్ విసురుతూ ప్రెస్ క్లబ్లో ఆయన సీఎం రేవంత్ రెడ్డి గారి కోసం వెయిట్ చేశారు. దాదాపు అర్ధగంట ఆగినప్పటికీ revanth reddy గారు రాకపోవడంతో కేటీఆర్ గారు బయలుదేరుతూ మీడియా ముందు మాట్లాడారు. మీడియా ముందు మాట్లాడుతూ ఈ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ మీద కానీ, కేసీఆర్ గారి మీద కానీ, లేదా నా మీద కానీ చేస్తున్నటువంటి ఈ ఆరోపణలకు ఎటువంటి సాక్ష్యాలు ఉన్నా, బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను ఏమాత్రం మోసం చేసినా కానీ ఇప్పుడు ఈ ప్రెస్ క్లబ్కి వచ్చి మాట్లాడాలి కదా అని ప్రజలందరికీ చేరవేశారు. కే కేటీఆర్ గారు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమం ప్రజలందరిలో కూడా ఒక బీఆర్ఎస్ పార్టీ మీద నమ్మకాన్ని ఏర్పరిచింది. రేవంత్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకాన్ని తగ్గించే అవకాశాలు కనిపించాయి. అయితే ఈ రెండు పార్టీలు కానీ లేదా రెండు పార్టీల నాయకులు కానీ చేసుకున్న సవాళ్ళల్లో పై చేయి కేటీఆర్ గారిది కనిపిస్తుంది. కేటీఆర్ గారు ఈరోజు చేసిన ఈ కార్యక్రమం వల్ల ప్రజలలో కొంతమేర నమ్మకాన్ని ఏర్పరచుకున్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తం మీద చెప్పే విషయం ఏంటంటే, తెలంగాణ ప్రజలు రెండు పార్టీలను కానీ పార్టీ నాయకులను కానీ అందరినీ గమనిస్తున్నారు. నోటికొచ్చిన సవాళ్ళు చేసుకుని, నోటికొచ్చిన మాటలు మాట్లాడుకొని నమ్మకాలు పోగొట్టుకోవటం అనేది కరెక్ట్ అయిన విషయం కాదు అని ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. అలానే ఆంధ్ర రాష్ట్రంలో ఈ సంబంధం లేని, సాక్ష్యాలు లేని ఆరోపణలు ఎన్నో చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎంత దిగజారిపోయాయంటే నేడు కాంగ్రెస్ నేడు తెలంగాణలో జరిగినటువంటి సవాల్ లాగానే సాక్ష్యాలు లేకుండా సవాల్ చేయటం వల్ల కేటీఆర్ గారు ఎలాగైతే నిరూపించి, కేటీఆర్ గారు ఎలాగైతే ఆ కార్యక్రమానికి ఒక అడుగు ముందుకేసి కాంగ్రెస్ ప్రభుత్వం పైన కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్న నమ్మకాన్ని ఎలాగైతే తగ్గించారో అటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కూడా వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మనం చూస్తున్నట్లయితే ఆరోపణలే, ఎటువంటి సాక్ష్యాలు లేని ఆరోపణలు ఎన్నో జరుగుతున్నాయి. సోషల్ మీడియాలలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ అనేకమైన అల్లర్లకు దారితీసే చర్చలు చాలా జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి నీచ రాజకీయాలను ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మానుకొని ప్రజలకు మంచి సేవ చేస్తూ ప్రజలకు మంచి నాయకత్వాన్ని మీ ద్వారా అందించాలని ప్రజలందరూ కోరుతున్నారు. Thank you.
ముఖ్యమంత్రి గారికి మర్యాదగా తువ్వాలేసి దాని మీద రాసి నీకోసం కుర్చీ వేసి అర్ధగంట ఎదురు చూసినాం. మీరు మీ మాటలు, మీ రోత చేష్టలు ఇవన్నీ తెలంగాణ సమాజం గమనిస్తా ఉంది. ఇవాళ కూడా తొడగొట్టిండు, సవాల్ చేసిండు, రైతుల మీద యువత మీద ఎప్పుడు వస్తావో రా, కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా రండి అన్నాడు. మరి నువ్వు రా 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 అంటే నేను వచ్చిన, నువ్వేమో పత్తలేవు. అందుకే మళ్ళొకసారి చెప్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు, ప్లేస్ మీరే డిసైడ్ చేయండి, టైం మీరే డిసైడ్ చేయండి. ఆఖరికి నీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్ కు రమ్మంటే కూడా తప్పకుండా వస్తాం. కానీ మీరు ఏ అంశం మీద చర్చ పెట్టినా మేము సిద్ధంగా ఉన్నాం. కేసీఆర్ తయారు చేసిన గులాబీ దండు, గులాబీ సైనికులం సిద్ధంగా ఉన్నాం.
మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆయన మంత్రులు కొత్త పదం నేర్చుకున్నారు. మేము కేసీఆర్ ను రమ్మన్నాం, మా పిల్లలు సోషల్ మీడియాలో పోస్ట్ పెడితేనే గడగడలాడుతున్నావు, నీ కేసీఆర్ కావన్నా? చిన్న చిన్న పోస్టులు పెడితే దానికే గడగడలాడుకుంటే వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడుతున్నావు, నీ కేసీఆర్ కావన్నా? నీ లెవెల్కు మేము చాలు, నీ లెవెల్కు మేము సమాధానం చెప్పే సత్తా కేసీఆర్ తయారు చేసిన ఇంతమంది సైనికులకు మా పార్టీలో ఏ నాయకుడైనా నీకు సరిపోతుంది నిజానికి. కానీ నువ్వు ముచ్చట పడుతున్నావు, పేరు తీసుకున్నావని నేను వచ్చినా, మళ్ళా నువ్వు ఎప్పుడు పిలిచినా వస్తా.